లక్షలు?
ఇది 3 లక్ష.
3, 2, 5, 6 లక్షలు బండి ఎంత? ఓ కాదు, 300 రూపాయలు ఇంటి దాకా తెచ్చిస్తారు మీషోలో. 6 లక్షలు అంటే 6 లక్షలు, 339 రూపాయలే. దానికన్నా బాగా మెరిస్తే అప్పుడు ఒప్పుకో, లేకపోతే ఒప్పుకోవద్దు నువ్వు.
ఏయ్
ముత్యాలు ముత్యాలు ఆరాలే.
రెడ్డి వారు కదా.
నా సావరంగా ఒకటి తీసుకుంటే 2 ఫ్రీ. నా సావరంగా కమ్మల సెట్ తీసుకుంటే నెక్లెస్ ఫ్రీ, నెక్లెస్ తీసుకుంటే కమ్మలు ఫ్రీ, దాని చేతికి ముక్కు పుల్లు ఫ్రీ.
కాదురా, మాకేం తక్కువ చెప్పు.
నా పుట్టకు
ఏ
అంత బంగారమే కదా అది.
అంత బంగారు అప్పు తెచ్చిచ్చిండేటురా యాడ చెప్పు.
నాకు తెలుసులే వేడ తీసుకుంది. పాపం ఆయన మొగుడు యాపకాయలు ఏరి అమ్మి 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 ఈ చెల్లూరు ప్రసాదాలు ఇళ్ళ వేసి పాపము 600 రూపాయలు పెట్టింటే మన చేరిన బుద్ధి బొరుగులంగిడి పక్కన పెట్టిండ్రే తీసుకో అన్నాడు పాపము.
ఏంటి కర్మ వచ్చేవి?
కాదు కదే ఇప్పుడు అర్థమే నాకే, నాకు తెలుసులే.
కాదు యాడ చెప్పు. చెప్పురా.
బాగేపల్లి గడుదు పర్సల్లో
కాదు
చింతామణి కైవారం అన్న గురు పూజ సంగీతస్తముల్లో ఇప్పుడు అర్థమాయం మీషోలా.
కాదప్పా. యాడా కరెక్ట్.
నాకు తెలుసు దాన్ని
333.
నన్ను చెప్పలే మళ్ళీ 6
ఏ 3 లక్షలు 33లే.
లక్షలు అంటే
ఏయ్, 5 లక్షలు ఇచ్చి ఇల్లు కొనేసిండారు, 3 లక్షలు ఇచ్చి సొమ్ములు తీసుకున్నారా?
అది
5 కాదన్న కొడక 15.
15 నిజమే.
మా బాగుండవు కదా.
ఏం బాగున్నది కానీ తలారి మరి మాటలో ముచ్చున్నాను.
ఆహా ఆహా అవునమ్మా, మా కదిరి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి పిలిచిపోయేస్తావా?
నన్ను పిలిచిన వారు ఎవరు ఇక్కడ? ఎవరు?
ద్వారకనాథ్ రెడ్డి ఏమో ఎలక్షన్ అయిపోయిందంటే ఫీలింగ్లో ఉన్నాడంట పైరాబు.
ఏమి ఫీలింగ్లో ఉన్నా ఆ పిల్లోడు బాగున్నా నేను పానప్ప.
ఎలా
ఇది కట్టినాడు కదా ఒక పళ్ళకు.
నేను పిలిచినది ఎవరు అనుకున్నావా?
ఎవరు చెప్పు.
చెల్లూరు ఎమ్మెల్యే సుబ్బారెడ్డి.
ఎవరికి పిలిచింది?
ఏమో మొన్న ప్రీపెండింగ్లు చేసి ఫీలింగ్లో ఉన్నాడంట, 4 దినాలు ఉండేసి. నీ మొగం నేను పిలిచినది సుబ్బారెడ్డి కాదా? నీ ప్రాణేశ్వరుడు చిన్నాగిరెడ్డి.
అంటే నా ప్రాణేశ్వరుడు
అవునమ్మా. అదే పాయరా అమ్మ మొగ్గు పెట్టేసి పొద్దున్న ఉందా మేము. ఇడమ్మా తల్లి, వాళ్ళు జనాలు తప్పుగా అనుకుంటారమ్మా. ఆ తల్లి బిడ్డ అనుబంధం అక్క ఇది.
నా బిడ్డ చెప్పురా.
అయి పాపం ఆయన డైలీ, పాపం డైలీ యాపకాయలు అరకి వెళ్ళిపోతాడేమో, ఇంట్లో ఒంటరిగా ఉండిపో
నీ పని బాగా జరుగుతుంది కదా.
అట్లా అనకూడదు.
అనకూడదు.
మెప్ప ఏం పని పోయేది చెప్పు.
యాపకాయలు ఎర్రకి
కాదు కోసేకే మటన్.
ఏంది
తలారి మరి మా రెడ్డి వారు ఎక్కడున్నారు తలారి?
నీ మగుడు ఆ దగ్గర 3 మూటలు యాపకాయలు నేను మాట ఫోన్లో డీలింగ్ చేస్తున్నాడు నేను.
నిజమే ఊరా, నేను ఇంకా మటన్ కొట్టి పోతాడు అనుకుంటే.
నిజమేనా నేను కూడా వింది.
తలారి మరి వెళ్దామప్పా.
అద్దాలు మేడలు అన్నారమ్మా.
ఆ ముందుగా పదేపమ్మా.
అలాగే.
అమ్మా.
పదవమ్మ నీ పరుగునకే ముద్దుగుమ్మ.
ముందు వెనక ముందు వెనక ముందు.
వెనక వెనక వెనక. అరే ముందు నీవే పదవమ్మ, నీ పరుగునకే ముద్దుగుమ్మ.
తలారి.
ముందు నీవే పదవమ్మా, నీ వెనకే వచ్చుద్దనమ్మా. తల్లి ఆ దాలిమేడలో ఉన్నాడమ్మా.
ఎక్కడున్నారు తలారి? మరి పిలిపి చెప్ప.
అదిగదిగో అదిగదిగో ఆకాశం పళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన బాగేపల్లి యాపకాయలోడు. వాడు బాగేపల్లి యాపకాయలోడు, బాగేపల్లి యాపకాయలోడు.
ఎవరు అది?
యాపకాయలున్నాయమ్మా, ముందు 100 రూపాయలు.
భామకాంతామణి.
నాథ తలారి, మా రెడ్డి వారు వచ్చారు కదప్ప.
వచ్చినాడు కనుక
మా రెడ్డి వారికి పాదాలు వదిలి చేద్దాము.
ఆహా వంగి పెడతావు.
నేను వంగి పెడతాంట, నా వెనక పెట్టు.
ఏంది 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 ఏంది?
నేను వంగి పెడతాంటాను, నా వెనక పెడతా నువ్వు అట్లే వెనకే అట్లే పెట్టప్ప.
ఓకే. వెనకనే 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 నా చేత రాదుపా.
తెలరా నీకు తెలదా? మెప్పులు అడిగిరా,
మా నాయన
మెప్పుకేం తెలదా? సరే కానీ మరి పెడతామా తలారి?
అమ్మా అలాగే తల్లి, వందనాలు పెడదామమ్మా.
జయలక్ష్మీ రమణ గోవిందా
గోవిందా.
గోవిందా.
అవునప్ప,
దేవదేవా
అవునమ్మా.
నారాయణ.
గోవిందా. దేవదేవా నారాయణ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
అయ్యో దండమండి 10,000 దండము నా ప్రాణానత.
గోవింద.
అయ్యో నా దివ్య
నాత దండమండి 10,000 దండమో నా ప్రాణానత. అయ్యో నా ప్రాణానత.
అందమైనాయో పాదములకు నా ఒక్క వందనము.
గోవింద.
వందనము.
వందమైనాయో పాదములకు నాది వందనమే, నా చల్లని వందనము.
నన్ను పిలిచిని కారణమేమో నాతో అదల భావా.
గోవింద.
అయ్యో నా దివ్య తేజ.
అతనందు వెలసిందే కరణమేమో నాతో అదలపయ్యా, అయ్యో నా ప్రాణనాథ.
గోవింద దేవదేవా నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ Rama Rama
Hello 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 hello.
Rama శ్రీరామో రామ.
ఆహా ప్రణేశ్వర, మరి నీ బంగారి పదాలకు నా పది పదివేలు వందనాలు ప్రణేశ్వర.
భామకాంతామణి, భామకాంతామణి, ఏయ్ ఆయురారోగ్యము నీకు అమరగలదు, పుత్ర సంతానము భాగ్యము నీకు పొందగలదు. వర చల్లవే వర చల్లవే వర బాల మల్లిక, వర చల్లవే వర చల్లవే భామ సఖీమణి. ఆ ఏయ్ ఆశీర్వాదమే భార్య బంగారు కోమని ఆశీర్వాదమే.
ఆశీర్వాదము భార్య బంగారు కోమలి ఆశీర్వాదము.
ఆశీర్వాదము చేసిన వారికి దోషములల్లా కలిగిపోవును.
ఆశీర్వాదమే భార్య బంగారు కోమలి ఆశీర్వాదము.
భామకాంతామణి, ఏమిరా ఏం చేస్తా ఉండేది?
ఏయ్, ఏయ్.
భామకాంతామణి, నుండు నూరు హెల్లు చల్లగా చల్లు భామకాంతామణి.
నాత
భామకాంతామణి, ఇట్టి సమయమున ఈ సభామందిరంగా నిన్ను చూడగానే నా మనసులో కూడా సంతోషమే కదా.
ప్రణేశ్వర, అవును అవునాత, అవును ప్రణేశ్వర.
ఒక్కసారి నా ముందర ఆటపాటలు ఆడి మరి నా మనసు సంతోషపరచవా?
ఆడి అలాగనే నాత. కనులి వేళ చిలపిగా నవ్వెను, మనసేవేవో వల్ల పుల్లలుగెను, చెలిని కంత నా చింత జాగేలను, అందాల తుడియాల లోకేనులే కనులే వేళ.
కన్నులే వేళ చిలపిగా నవ్వెను, మధుర శృంగార మందార మాల కదలి రావేల కళాంసమీన.
రంగు రంగుల
వలసిని ముందు ఆగినులే తను వేళ కిలమిల నవ్వును వలపే నేను వలపులలో చలి చింతన సాగానేను చలి అందాల ఉయ్యాలలు గేను తను మందిర నాదాలలోన
కలిగి రావే గంధర్వ నాదాలలోన కలిగి రావే
సడలి పోను సడలి పోను సంకెళ్ళి వేసి సరసరాగాల తీరిందలే కన్ను వేళ కిలమిల నవ్వును వల్లవే నేను వలపులలో చలి చింతన సాగానేను చలి అందాల ఉయ్యాలలో.
నాథా, మరి నిన్ను పిలిచిన కారణము తెలుపబట్టున్నావు కదా?
అవును కదా.
అలాగే ఆలకించండి నాథ.
అది ఏమి బామా?